రైట్, BREAKING NEWS చూస్తున్నాం. మున్నేరు వాగులో బొగ్గు లారీ బోల్తా పడిన ఘటన ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. జిల్లాలోని ఉత్సవాయి మండలంలో లింగాల వంతెన వద్ద ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణ నుంచి బొగ్గు లోడుతో జగ్గయ్యపేటకు వస్తున్న లారీ, ఇక డ్రైవర్ నిద్రమత్తు కారణంగా లింగాల వంతెన పైనుంచి మున్నేరు వాగులో పడిపోయినట్టు సమాచారం. దీంతో వెంటనే స్పందించిన స్థానికులు డ్రైవర్ను కాపాడారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. మున్నేరు వాగులో బొగ్గు లారీ బోల్తా పడిన ఘటన ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. జిల్లాలోని ఉత్సవాయి మండలంలో లింగాల వంతెన వద్ద ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణ నుంచి బొగ్గు లోడుతో జగ్గయ్యపేటకు వస్తున్న లారీ, ఇక డ్రైవర్ నిద్రమత్తు కారణంగా లింగాల వంతెన పైనుంచి మున్నేరు వాగులో పడిపోయినట్టు సమాచారం. దీంతో వెంటనే స్పందించిన స్థానికులు డ్రైవర్ను కాపాడారు. డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెబుతున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఆ! ఒక్కడే ఉండి ఇంక నయం బతికిండు.